రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మూసీ నదిపై భూ ఆక్రమణలకు అడ్డుకట్ట వేయాలని కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. హైదరాబాద్ అంబర్పేటలో పలు అభివృద్ధి పనులకు కేంద్ర మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ మూసీ పరివాహక ప్రాంతంలో ఆక్రమణల కారణంగా మూసీ నది రోజు రోజుకు కుదించుకుపోతుందన్నారు. మూసీ నది ప్రక్షాళన పేరుతో గత ప్రభుత్వం భూ ఆక్రమణలకు పాల్పడిందని ఆరోపించారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు నూట పదకొండు జీవో ఎత్తివేయడంతో ఆ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు భూ కబ్జాలకు పాల్పడ్డారని అన్నారు. జీవో నంబర్ నూట పదకొండుపై పునరాలోచించి రైతులను కాపాడాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. నూట పదకొండు జీవో స్థిరాస్తి వ్యాపారులకు, భూ కబ్జాదారులకు ఉపయోగపడిందని, రైతులకేమీ లాభం చేకూరలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎక్కడ చూసినా కూడా మరి ఇష్టారాజ్యంగా అధికార దుర్వినియోగం చేస్తూ భూములు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా మూసి ఏదైతే మూసిలో పెద్ద ఎత్తున వందల ఎకరాల భూమిని అక్రమంగా ఆక్రమించుకుంటున్నారు. ప్రతిరోజు రాత్రి సమయం లారీలతో మూసిని చదును చేసి ఆ యొక్క భూమిని పేద ప్రజలకు అమ్ముకుంటున్నారు. చివరకు నష్టపోయేది పేద ప్రజలే, అమాయకులైనటువంటి ప్రజలు. వాళ్ళు కిరాయి పేరు మీదనో, దొంగ రిజిస్ట్రేషన్ పేరు మీదనో మరి ఈరోజు దొంగ డాక్యుమెంట్ సృష్టించి వాళ్ళకి అమ్ముతా ఉన్నారు. కొత్త ముఖ్యమంత్రి రావడంతో అధికారులను ఎంఐఎంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అక్బరుద్దీన్ లండన్ తీసుకుపోయి లండన్లో అక్కడ ఏదో నది ఉన్నది, ఆ నదిని చూసి దానిలాగానే మేము ఇక్కడ మూసి డెవలప్మెంట్ చేస్తామని పెద్ద పెద్ద పొంకణాలు కొడతా ఉన్నారు. మరి ఈరోజు మూసి ఆక్రమణకు ప్రత్యేకమైనటువంటి సహకారం అందించే వ్యక్తి మజ్లిస్ పార్టీ. ఆ మజ్లిస్ పార్టీ నాయకుడిని తీసుకుపోయి మూసి డెవలప్మెంట్ చేస్తామని చెప్పి లండన్లో ఏదో రివర్ చూసి వచ్చి ఈరోజు ప్రకటనలు చేస్తా ఉన్నారు. కాబట్టి నేను ఇప్పటికైనా కోరుతా ఉన్నాను, హైదరాబాద్కు అందము మూసి. ఎందుకంటే గతంలో కూడా మనకు అనుభవం ఉంది, మూసి ఎంక్రోచ్మెంట్ కారణంగానే హైదరాబాద్లో వరదలు వచ్చి చాలా పెద్ద ఎత్తున నష్టపోయాం మనం.